Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని కురిచేడు మండలంలోని కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాలను దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి సందర్శించి అక్కడ విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసి విద్యార్థులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. భోజనం రుచి, శుభ్రత, డైలీ మెనూపై ఆరా తీశారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి విద్యార్థులతో కలిసి భోజనం చేయడం నాకెంతో ఆనందంగా ఉందని, ఆనాటి స్కూల్ రోజులు గుర్తుకొస్తున్నాయని గొట్టిపాటి లక్ష్మి అభిప్రాయపడ్డారు. భోజనం రుచిపై సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే పప్పు నీరుగా ఉందని సరిగా చేసుకోవాలని, విద్యార్థులకు పెట్టే భోజనంలో రాజీ పడకుండా నాణ్యత పాటించాలని, ప్రభుత్వం ఇచ్చిన మెనూ తప్పనిసరిగా అమలు చేయాలని సిబ్బందిని కోరారు. అనంతరం అక్కడ విద్యార్థులను, సిబ్బందిని అక్కడ ఉన్న సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది కొరతను అధిగమించేందుకు త్వరలో నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేస్తామని, అందుకు సంబంధించి జిల్లా కలెక్టర్తో, మంత్రితో చర్చించడం జరిగిందని, ఇప్పటికే ప్రతిపాదనలు కూడా పంపామని గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. అదేవిధంగా పాఠశాలలో అవసరమైన కంప్యూటర్లను ఏర్పాటు చేసేందుకు కూడా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గొట్టిపాటి లక్ష్మితో పాటు ఇన్ఛార్జి స్పెషల్ ఆఫీసర్ పివి నాగలక్ష్మి, స్థానిక పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.